హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఇవి నేను Flipkart లో తీసుకున్నాను. మీరు థంబ్నైల్ చూసే అంటే తెలిసే ఉంటుంది. సో ఇవి కొంచెం తక్కువ కాస్ట్కే వచ్చాయి. సో నేను పెట్టుకునే బడ్జెట్లో నాకు ఇవి తక్కువే అనిపించాయి. సో ఇలా మీరు కూడా ఇలానే ఆలోచిస్తే మాత్రం ఈ వీడియో అయితే చూడండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. ఇది ఫీడింగ్ కుర్తీ, ఇది 399కి వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగా వచ్చింది. లాస్ట్ టైం ఒక 1 వీక్ బ్యాక్ నేను ఒక ఫీడింగ్ కుర్తీస్ ఒక షాప్లో అడిగితే నాకు 750 are 800 చెప్పారు. మరి అంత కాస్ట్ అనిపించింది. క్లాత్ చూస్తే అంత మంచిగా లేదు. ఆన్లైన్లో చూస్తే ఓకే బాగున్నాయి అనిపించింది. సో ఆ కాస్ట్కి ఈ క్లాత్ అంటే ఓకే అనిపించింది. సో తీసుకున్నాను. ఎలా ఉందో కమెంట్ చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది ఇంకొక సెట్, ఇది దుప్పటా విత్ ప్యాంట్ టాప్ వచ్చింది. సో 3 పీసెస్ సెట్ ఇది. ఇది ఫీడింగ్ కుర్తీ కాదు, జస్ట్ కుర్తీ సెట్ కాదు, జస్ట్ నార్మల్గా తీసుకున్నాను, బయటకి బాగుంటుంది కదా అని. ఇది కూడా 610 పడింది మనకి. 610కి 3 పీసెస్ అంటే బెస్ట్ కదా. చున్నీ కూడా చాలా బాగా ఇచ్చాడు. పిక్లో చూపించినట్టుగా వస్తుందా రాదా అని కొంచెం ఆలోచించాను. సో కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. రివ్యూస్ కూడా వస్తాయి కదా, రివ్యూస్లో కూడా అంత మంచిగా లేకుండే, పెట్టాలా వద్దా పెట్టాలా వద్దా అనుకున్నాను. కానీ పెడదాం ఏముంది, నచ్చకపోతే రిటర్న్ పెట్టొచ్చు కదా అని అయితే ఆర్డర్ పెట్టాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది ఇంకొక కుర్తా సెట్ ఇది. సో దుప్పటా అయితే రాలేదు దీనికి, 2 పీసెస్ సెట్ వచ్చింది. నెక్ దగ్గర మాత్రం వీనెక్ వచ్చింది. దానికి ఒక లైట్గా సింపుల్గా లేస్ ఉంటుంది కదా, సో అట్లా లేస్తో డిజైన్ చేశారు. బాగుంది. మన దగ్గర ఏమైనా pink or maroon colour dupattas ఉంటే దానికి పేరప్ చేసుకోవచ్చు. ప్యాంట్ కూడా చాలా బాగుంది. సో వన్ సైడ్ పాకెట్ ఇచ్చారు. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం కామెంట్ చేయండి, నేను లింక్ అయితే పెడతాను. 399కి 2 పీసెస్ సెట్ అంటే బెస్టే కదా.
ఇవి నేను వీడియో చేసే రోజే వచ్చినాయి, మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. సో ఇంతకు ముందు చేసినవి అయితే నేను ఒక 2 డేస్ ముందు వచ్చి ఉంటాయి, అవి నేను ఆల్రెడీ ఓపెన్ చేసేసాను. ఇది కూడా ఫీడింగ్ కుర్తీని, 399 సేమ్ కాస్ట్ పడింది. ఫస్ట్ మెరూన్ కలర్ ఒక డ్రెస్ ఉంది కదా రెడ్ కలర్లో, సో అది ఇది సేమ్ కాస్ట్. కానీ ఇది జిప్ అంతా ఓకే, కానీ నాకు పిక్లో చూపించినట్టుగా రాలేదు. క్వాలిటీ కూడా అంత మంచిగా అనిపించలేదు ఎందుకో. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఏమైనా కావాలంటే మాత్రం కమెంట్ చేయండి. సో ట్రై చేస్తాను చేయడానికి. చిన్న పాప ఉంది, ఇక వాయిస్ ఓవర్ ఇచ్చి చేయాలంటే కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది కదా, ఊకే అరుస్తూ ఉంటుంది పాప, అందుకే కొంచెం లేట్ అయింది. లాంగ్ వీడియోస్ పెట్టాలంటే అందుకే లేట్ అవుతున్నాయి. సో పాపతో ఇప్పుడు వింటర్ సీజన్ కదా, బయటకు వెళ్ళడానికి కూడా అంత మంచిగా లేదు. ఇంకే డ్రెస్సెస్ అయితే ఆర్డర్ పెట్టాను కదా, వీడియో చేద్దామని చెప్పి చేశాను. ఇది కూడా ఒక ఫీడింగ్ కుర్తీనే, ఇది కూడా same cost 399, 390 or same cost పడింది. క్లాత్ అంతా ఓకే, బట్ అది జిప్ ఏదైతే ఉందో అక్కడ క్వాలిటీ మంచిగా లేదు, అది వస్తలేదు కూడా, జిప్ కూడా అలా స్టక్ అయిపోయి ఉంది. నాకు అది కొంచెం మంచిగా అనిపించలేదు. సో ఇది నేను రిటర్న్ పెట్టేశాను. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ వీడియోస్ అయితే చూడట్లేదు. సో ప్లీజ్ అండి, వీడియోస్ కూడా చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇది కూడా 3 పీసెస్ సెట్. ఇది నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. కలర్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, ఈ కలర్ నా దగ్గర లేకుండే. దుప్పటా అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా కూడా ఇచ్చాడు. కాస్ట్ వచ్చి 620 ఏమో పడింది. మనం మెటీరియల్ తీసుకొని స్టిచ్ చేపిస్తే మినిమం 1200 are 1300 అవుతుంది. సో 620కి ఇంత మంచి క్వాలిటీ అంటే నాకు చాలా బెటర్ అనిపించింది, అందుకే తీసుకున్నాను.
వీడియోలో కంటే పిక్ ఇంకా చాలా బాగుంది, చాలా బ్రైట్గా కనిపిస్తుంది కలర్ కూడా. ఇది కూడా 3 పీసెస్ సెట్. ఇది కొంచెం మనకి ఎలా అంటే క్లాత్ క్రేప్ ఉంటుంది కదా, షైనింగ్ క్లాత్ లాగా అలా వచ్చింది. ఇది 610 పడింది అనుకుంటా. కానీ మీ అందరికీ కూడా చాలా చాలా thank you so much అండి. నా ఛానల్ని మీరు చాలా వరకు సబ్స్క్రైబ్ చేసి నన్ను చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. కానీ వీడియోస్ ఫుల్గా చూడట్లేదు. సో ప్లీజ్ అండి, వీడియో కూడా ఫుల్గా చూసి నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. నేను చేసే వీడియోస్లో మీకు ఏం వీడియోస్ నచ్చుతున్నాయో కూడా కమెంట్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ అయితే చేయండి. ఈ డ్రెస్ చాలా బాగా వచ్చింది. ప్యాంట్కి కింద చిన్న లైట్గా ఒక డ్రెస్కి ఏదైతే మనకి వర్క్ ఇచ్చారో అదే థ్రెడ్ వర్క్ లాగా ప్యాంట్కి కూడా వచ్చింది. ఇప్పుడు long dresses, customized long dresses ఉంటున్నాయి కదా, సో అలాంటిది ఏమైనా ప్లెయిన్ కలర్, ఏమైనా డార్క్ కలర్స్ తీసుకొని మనం దానికి ఈ డ్రెస్కి వచ్చిన దుప్పటాన్ని కూడా మనం పైరప్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. కలర్ కూడా చాలా బాగా వచ్చింది. కానీ యాక్చువల్లీ ఇది నేను మెరూన్ కలర్ పెట్టాను, సో నాకు ఈ కలర్ వచ్చింది. అయినా ఓకే, డ్రెస్ అయితే బాగుంది కదా.